రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ఎంపీలకు, అధికారులకు, అనధికారులకు, ప్రభుత్వ ఉద్యోగులకు, భారతదేశంలో ఉన్నటువంటి యావత్ విశ్వకర్మీయులకు, అన్ని కుల సంఘాల నాయకులకు రేపు సెప్టెంబర్ 17న జరిగేటటువంటి దేవశిల్పి విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందస్తుగా చాలా రోజుల తర్వాత మీ ముందుకు రావడం జరిగింది. ఒక 10-15 రోజుల క్రితం అక్రమ దొంగ బంగారం కేసు పేరు మీద ఒక ప్రాంతానికి చెందినటువంటి సిఐ హుజూర్ నగర్ పట్టణానికి చెందినటువంటి మన స్వర్ణకార సోదరుడి మీద డాగేసి ఒక 15 తులాల బంగారం వసూలు చేయాలని చూసిండు. సరే, ఆ సిఐతోని అడిషనల్ ఎస్పీతోని వాళ్ళందరితో మాట్లాడి 1 మిల్లీగ్రామ్ కట్టకుండా ఆ కేసు క్లోజ్ చేయడం జరిగింది. ఎందుకంటే అది ఫాల్స్ కేసు కాబట్టి. ఇక తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చి ఏం జరిగింది ఏం చెప్దామంటే, నాకు టైఫాయిడ్ అటాక్ అయ్యి తెల్ల రక్త కణాలు తగ్గి కంప్లీట్గా నిన్నటి వరకు రెస్ట్లో ఉండడం జరిగింది. ఈరోజు మీ ముందు రావడం జరిగింది. వాస్తవానికి ఈ సంవత్సరం అన్ని రాజకీయ పార్టీల దగ్గరికి వెళ్ళి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఈ సెప్టెంబర్ 17న జరిగేటటువంటి దేవశిల్పి విశ్వకర్మ జయంతి అధికారికంగా నిర్వహించే విధంగా, ప్రభుత్వ సెలవు దినం ప్రకటించే విధంగా మనం మాట్లాడి చేసేది ఉండే. అది ఎందుకో విశ్వకర్మ భగవానుడు ఏదో రకంగా ఆటంకాలు కలిగిస్తూ ఉన్నాడు. మరి ఎప్పుడు చేసుకుంటాడో ఆయనకే తెలవాలి, అధికారికంగా నిర్వహించి సెలవు దినం ప్రకటించే విధంగా. అయితే నేను విశ్వకర్మలకు చెప్పేది ఏంటంటే, సెప్టెంబర్ 17న జరిగేది దేవశిల్పి విశ్వకర్మకు జయంతి. ఆయన గడ్డంతో ఉంటాడు. విగ్రహాలు కూడా మియాపూరు, షాపూరు, మేడ్చలు ఈ ప్రాంతాలలో అమ్ముతారు. పంచముఖ విశ్వకర్మ ఫోటో ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. పంచముఖ విశ్వకర్మ భగవానుడు సృష్టికర్త, ఆయనకు జయంతులు వర్ధంతులు ఉండవు. ఈ విశ్వాన్ని సృష్టించినటువంటి విశ్వకర్మ భగవానుడు పంచముఖ విశ్వకర్మ భగవానుడు. ఆయనకు మాఘ శుద్ధ త్రయోదశి రోజు బ్రహ్మాండమైన విశ్వకర్మ భగవానుని పండగ ఉంటుంది. ప్రతిసారి చెప్పి మొత్తుకొని మొత్తుకొని నోరు పోతా ఉంది. సెప్టెంబరు 17న జరిగేది విశ్వకర్మ యజ్ఞము కాదు, యజ్ఞ మహోత్సవము కాదు. సెప్టెంబరు 17 రోజున జరిగేది దేవశిల్పి విశ్వకర్మ జయంతి. ఓన్లీ విశ్వకర్మలే కాదు, పెద్ద పెద్ద కర్మాగారాలలో కలకత్తా వాళ్ళు బ్రహ్మాండంగా 5 రోజులు విగ్రహం పెట్టి పూజలు చేసి నిమజ్జనం చేస్తారు. గడ్డంతో ఉంటాడు. దేవశిల్పి విశ్వకర్మని గూగుల్లో కొట్టిన వస్తుంది. పంచముఖ విశ్వకర్మ ఫోటోలు పెడతా ఉన్నారు, ఫ్లెక్సీలు చేయిస్తూ ఉన్నారు, బ్యానర్లు చేయిస్తూ ఉన్నారు, పాంప్లెంట్లు చేయిస్తూ ఉన్నారు.
మనము విశ్వాన్ని సృష్టించినటువంటి విశ్వకర్మ భగవానుని వంశంలో జన్మించిన వాళ్ళం. పుట్టుకతోని ఇంజనీర్లం. మనకు ఏ విశ్వకర్మకి ఏం పండుగ ఎప్పుడు ఉంటుందో మనకు తెలియదు, తెలుసుకునే ప్రయత్నం చెయ్యము. ఎవరెంత మొత్తుకున్నా మనం చేసేది మనం చేస్తూనే ఉంటాం. పంచముఖ విశ్వకర్మ భగవానుని ఫోటో సెప్టెంబర్ 17న వాడకూడదు, ఆయనకు పెట్టి జయంతి అనకూడదు, యజ్ఞం అనకూడదు. మాఘశుద్ధ త్రయోదశి రోజున పంచముఖ విశ్వకర్మ భగవానుడికి బ్రహ్మాండమైన విశ్వకర్మ భగవానుడి పండగ ఉంటుంది. సెప్టెంబర్ 17న దేవశిల్పి విశ్వకర్మ జయంతి, జయంతి కాదని ఒకడు వాదిస్తూ ఉంటారు అందులో గ్రూప్లలో, జయంతి అనకూడదు, జయంతే దేవశిల్పి విశ్వకర్మకు జరిపేది జయంతే సెప్టెంబర్ 17న. ఎన్నవ జయంతి అనేది కూడా ఈసారి క్లుప్తంగా చెప్తామనుకున్నాను. కర్ణాటక గురువులకు ఫోన్ చేసి కంప్లీట్గా తెప్పించుకొని, నేను రెస్ట్లో ఉండి కాలేదు, టైఫాయిడ్ వచ్చి రెస్ట్లో ఉన్నా కాబట్టి తప్పకుండా ఈ వారంలో అసలు ఎన్నోగా జయంతి దేవశిల్పి విశ్వకర్మకు కంప్లీట్ స్టోరీ, దేవశిల్పి విశ్వకర్మ స్టోరీ గురువులతో చెప్పించబోతా ఉన్నాను, విని తెలుసుకోండి. పంచముఖ విశ్వకర్మ భగవాను ఫోటో సెప్టెంబర్ 17న రేపు జరిగేటటువంటి దేవశిల్పి విశ్వకర్మ జయంతి సందర్భంగా ఫ్లెక్సీలలో కానీ, పాంప్లెంట్లలో కానీ, వాట్సాప్ గ్రూప్లలో కానీ పెట్టి విశ్వకర్మ యజ్ఞం అని, జయంతి అని, ఇదే అని, అదే అని పెట్టకండి. రేపు జరిగేది స్పష్టంగా తెలుసుకోండి, ఇతరులకు తెలియజేయండి. దేవశిల్పి విశ్వకర్మ జయంతి సెప్టెంబర్ 17న. బీజేపీ పార్టీ వాళ్ళు వాళ్ళ పార్టీ ఆఫీస్లో కూడా దేవశిల్పి విశ్వకర్మ ఫోటోనే పెట్టి పూజ చేస్తారు. కర్మాగారాలలో, పెద్ద పెద్ద కంపెనీలలో, పెద్ద పెద్ద ఇండస్ట్రీలలో విశ్వకర్మ విగ్రహం పెడతారు. మియాపూర్, కూకట్పల్లి, మేడ్చలు, షాపూరు, చింతలు, తూప్రాను ఏరియాలలో విగ్రహాలు అమ్ముతారు. 2,500కు విగ్రహం దొరుకుతుంది, 3,500కు విగ్రహం దొరుకుతుంది, 4,500కు విగ్రహం దొరుకుతుంది, 5,500కు విగ్రహం దొరుకుతుంది, సైజుని బట్టి. ఎవరన్నా తీసుకెళ్లే వాళ్ళు ఉంటే కూడా అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి పెట్టి పూజించండి. తెలియజేస్తూ మరొకసారి సెప్టెంబర్ 17న జరిగేటటువంటి దేవశిల్పి విశ్వకర్మ భగవానుని జయంతి సందర్భంగా యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరికీ దేవశిల్పి విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు. ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ తరపున, విశ్వకర్మ జాతీయుల తరపున యావత్ విశ్వకర్మలకు, కంపెనీల యజమానులకు, అధికారులకు, అనధికారులకు, రాజకీయ నాయకులకు, విశ్వకర్మ జాతిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మన రాష్ట్ర మంత్రులకు, ఎమ్మెల్సీలకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, స్పీకర్కు, రాజ్యసభ సభ్యులకు, ప్రతి ఒక్కరికి కూడా దేవశిల్పి విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. వచ్చే సంవత్సరం నుంచి తప్పకుండా ప్రభుత్వం అధికారికంగా నిర్వహించి అన్ని పండుగలకు సెలవు దినం ప్రకటించినట్టుగా సెలవు దినం ప్రకటించి విశ్వకర్మకు, విశ్వకర్మలకు రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తింపు ఇచ్చే విధంగా తప్పకుండా ప్రయత్నం ఉంటుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారితో మనం కలిసి మాట్లాడేది ఉంది. ఆ రోజు ఇది కూడా ఒక భాగం చర్చలో. దేవశిల్పి విశ్వకర్మ జయంతి సెలవు దినం ప్రకటించాలి, ఆ రోజు అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి. ఇక ఈ విశ్వకర్మ జయంతి అయిపోయిన వెంటనే ఈ అక్రమ దొంగ బంగారం కేసుల చట్టాలలో మార్పుల కోసం, విశ్వకర్మల హక్కుల కోసం ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో దశ దిశ ప్రోగ్రాం నిర్వహించడానికి, ముఖాముఖి కార్యక్రమాలు నిర్వహించడానికి అన్ని జిల్లాలకు రాబోతా ఉన్నాం. అన్ని జిల్లాలలో మీటింగులు పెట్టిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తూ ఉన్నాం. వెళ్ళి చట్టాలలో మార్పులు చేసే పనిని సాధించుకుంటా ఉన్నాం. విశ్వకర్మల బతుకులు బాగుపడడానికి పెద్ద పెద్ద కంపెనీలు, పెద్ద పెద్ద జ్యువెలరీ షాపులు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్లు, పెద్ద పెద్ద ఫర్నిచర్ మాల్లు, పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లు ఇవన్నీ వేయడానికి శ్రీకారం చుట్టబోతున్నాం. విజయదశమి తర్వాత ఒక్కొక్క జిల్లాను ఎంచుకుంటాం. వాటికి కూడా త్వరలో హైదరాబాద్లో రౌండ్ టేబుల్ సమావేశాలు ఉంటాయి. తాజ్ బంజారాలో చెప్పినాను కదా గతంలో, పెద్ద పెద్ద హోటళ్ళల్లో ఉంటాయి మీటింగ్లు పెద్ద పెద్ద వ్యక్తులతో. ఫస్ట్ జిల్లాల పర్యటనలకు రాబోతా ఉన్నాం ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో. మీకు చేతనైతే సహకరించండి, లేదా సప్పుడేక చేతులు కట్టుకొని కూర్చోండి తప్ప ఏమన్నా డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నాలు ఎవడన్నా చేస్తే మేం చేయబోయే కార్యక్రమాలకు ఈపులు విమానం మోతలు మోతాయి, ఒట్టిగా కూడా కాదు. తెగించి రంగంలోకి వచ్చినాం, జాతి కోసం తెగించే కొట్లాడబోతున్నాం, తెగించే సాధించబోతున్నాం అండి. జాతి కోసం ప్రాణం పోయినా పర్వాలేదు, ఒకరితో తన్నులు తిన్నా సరే, ఒకరిని తన్నినా సరే వెనకడుగు వేసే ప్రసక్తి అయితే ఉండదు. మీకు చేతనైతే సహకరించాలి, లేదా చేతులు కట్టుకొని మూర్చుకొని కూర్చొని ఏం చేస్తూ ఉన్నారు ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో చూస్తూ ఉండండి. చదువుకొని ఉద్యోగాల కోసం బాధపడుతున్నట్టు పిల్లలకు ఉద్యోగాలు పెట్టించబోతా ఉన్నాం, జాబులు సృష్టించబోతా ఉన్నాం. విశ్వకర్మ పిల్లలను పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లను తయారు చేయబోతా ఉన్నాం, పెద్ద పెద్ద బిజినెస్లు ప్రారంభించబోతా ఉన్నాం. ఏ రకంగా చేస్తాం, మా ఆలోచనలు ఏమై చూస్తూ ఉండండి. మీకేమన్నా కొత్త కొత్త ఆలోచనలు వస్తే పంచుకోండి మాతో, మాకు సలహాలు సూచనలు ఇవ్వండి తప్ప ఏమన్నా కథలు పడతామంటే ఈపులు విమానం మూతం అవుతుంది, వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు.
ఎక్కడ అక్రమ కేసుల పేరు మీద పోలీసు వాళ్ళు వేధించినా ఏం చేసినా వెంటనే ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. బీద అమ్మాయిలు పెళ్ళిళ్ళకుంటే ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. బీద పిల్లలు చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి కాలేజ్ ఫీజులు కట్టే స్తోమత లేకున్నా, బుక్కులు లేకున్నా ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. విశ్వకర్మ పిల్లలు చదువుకొని కోచింగ్ చేసే స్తోమత లేకున్నా, జాబులు వెళ్ళే స్తోమత లేకున్నా ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ దృష్టికి తీసుకొస్తే తప్పకుండా కోచింగ్ సెంటర్లో జాయిన్ చేయించి కోచింగ్ ఇప్పించి ఉద్యోగం ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. అధైర్యపడి ఆత్మహత్యల పాలు కాకండి, ఆత్మహత్యలు చేసుకోకండి. ఆత్మహత్య దేనికి కూడా పరిష్కారం కాదు. బతికి సాధించి ఇతరులకు ఆదర్శంగా నిల్చొని రేపొద్దున మీరు బాగుపడ్డ తర్వాత ఇతరులను ఆదుకునే ప్రయత్నం చేయండి అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. విశ్వకర్మల నాయకత్వం వర్ధిల్లాలి.